surekhaతో chiranjeevi వివాహం జరిగిన సమయంలో అతనప్పటికీ పరిశ్రమలో తన స్థానాన్ని వెతుక్కోవడానికి పోరాడుతున్న నటుడు. ఆయన భార్య surekha ప్రముఖ telugu నటుడు అల్లు రామలింగయ్య కుమార్తె. బాక్సాఫీస్ పై నటుడు chiranjeevi ఆకర్షణ ప్రస్తుతం తగ్గుతున్నట్లు కనిపిస్తోంది. ముఖ్యంగా గాడ్ ఫాదర్ మరియు భోలా శంకర్ ఆచార్య రూపంలో ఒక అండర్ పర్ఫార్మెన్స్ తర్వాత తొంభైవ దశకంలో టైమ్ మ్యాగజైన్ ద్వారా బిగ్గర్ దన్ బచ్చన్ అని పిలిచే ఒకప్పుడు బాక్సాఫీస్ డిస్ట్రాయర్ సంవత్సరాలుగా తక్కువ విజయవంతమైన చిత్రాలలో కనిపిస్తూ వచ్చింది. ఏది ఏమైనప్పటికీ ఇది అతని అసమానమైన వారసత్వాన్ని తీసివేయదు. ఎందుకంటే అతని అభిమానుల ఫాలోయింగ్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. telugu పరిశ్రమలో పూర్తి బయటి వ్యక్తి నుండి ప్రస్థానం స్టార్ గా అతని ప్రయాణం చాలా సార్లు చక్కగా డాక్యుమెంట్ చేయబడింది. అయితే అతని భార్య surekhaతో అతని ప్రేమ కథ గురించి పెద్దగా మాట్లాడలేదు. తెలియని వారికి surekha ప్రముఖ telugu నటుడు అల్లు రామలింగయ్య కుమార్తె. chiranjeeviకి surekhaతో వివాహం జరిగిన సమయంలో అతను ఇప్పటికీ పరిశ్రమలో తన స్థానాన్ని వెతుక్కోవడానికి పోరాడుతున్న నటుడు. chiranjeevi ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్లుగా అల్లు రామలింగయ్యను కలవడానికి వచ్చిన స్నేహితుడితో కలిసి వెళ్తున్నప్పుడు surekhaను మొదటిసారి కలిశాడు. రామలింగయ్య ఇంట్లో లేకపోవడంతో surekha వారికి కాఫీ ఇచ్చింది. వారి మొదటి సమావేశంలో వారు మాట్లాడలేదు. కానీ తరువాత surekha అతనితో ఉన్న స్నేహితుడి గురించి మూడవ వ్యక్తిని అడిగారు. అతని పట్ల ఆసక్తి చూపారు. తాను అల్లు రామలింగయ్యను ఎలా ఆకట్టుకున్నానో chiranjeevi అల్లు రామలింగయ్య మరియు ఇతరులతో కలిసి రైలులో ప్రయాణిస్తున్నట్లు చెప్పారు. ఆమె తండ్రి పదే పదే పానీయం అందించినప్పుడు అతను హనుమంతుని భక్తుడైనందున తాను త్రాగనని సమాధానమిచ్చాడు. ఇది chiranjeevi మాటల ప్రకారం మామగారిని ఇంప్రెస్ చేసింది. వీరిద్దరూ మన ఊరి పాండవులు చిత్రంలో కూడా నటించారు. మరియు ఈ చిత్రంలో chiranjeevi నటన కూడా సీనియర్ నటుని ఆకట్టుకుంది. ఆ యువ నటుడు ఎప్పుడో ఒకప్పుడు పెద్ద స్టార్ అవుతాడని ఆయన అంచనా వేసినట్లు సమాచారం. chiranjeevi కథనం ప్రకారం నిర్మాత జయకృష్ణ తన కుటుంబం మరియు ఇతర విషయాల గురించి మరింత తెలుసుకోవడానికి తన తండ్రితో మాట్లాడడానికి అల్లు రామలింగయ్య చేత పంపబడ్డాడు. chiranjeevi తండ్రికి సుపరిచితుడైన నిర్మాత జయకృష్ణ ఆయన ఇంటికి వెళ్లి అల్లు రామలింగయ్య ప్రతిపాదనను అంగీకరించేలా చేశాడు.